దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్లందరికీ కూడా
అరవై ఏళ్ళు లేదా డెబ్బై ఎనభై ఆ పైబడిన వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అందించింది కేంద్ర ప్రభుత్వం. సో వాళ్ళందరికీ కూడా ఇది తక్షణం అమల్లోకి అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది. సో అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా లైక్ చేయండి. ఇక మనకి ఒక పది ఇరవై రోజుల్లోపు ఆంధ్రప్రదేశ్ మరియు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు మరియు అసెంబ్లీ ఎన్నికలు అనేవి జరగబోతున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నాయి. ఇది ఎవరైతే ఓటర్లు ఎనభై ఏళ్లకు పైబడి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంటి వద్ద నుంచే ఓటు హక్కు వినియోగించుకునే దానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఇంటి దగ్గర నుంచే మీ ఓటు అనేది వేసే అవకాశం అయితే కల్పిస్తూ ఉంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. సో దీనికి సంబంధించి ప్రజెంట్ అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది కేంద్ర ఎన్నికల సంఘం మరియు రాష్ట్రాల్లో ఉండే ఎన్నికల కమిషనర్లు. సో వీళ్ళందరూ కూడా ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వీళ్ళకి సంబంధించి డీటెయిల్స్ ఏంటి, ఎక్కడ ఎక్కువ శాతం ఓటర్లు ఈ విధంగా ఎనభై ఏళ్ళు పైబడి ఉన్నారు, వికలాంగులు ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఈ డేటా అనేది తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే వీళ్ళకి సంబంధించి ఏదైతే ఈ ఇంటి వద్ద నుంచే ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఏదైతే ఉందో, ఎలా ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకోవాలనే దాని మీద స్పెషల్ డ్రైవ్కి ఆఫీసర్లకైతే ఆదేశాలు అందించి వాళ్ళకి ఈ అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారనమాట. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎన్నికలు అనేవి రాబోతున్నాయి కాబట్టి కొంచెం ఈ ఓటర్లు ఎవరైతే ఉంటారో ఇంటి దగ్గరనే ఓటు వేసే అవకాశాన్ని వినియోగించి ఓటును ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించే విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది.